హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఈ రోజు అయితే మనము డిజిటల్ ద్వారా గోల్డ్ ఎలా కొందామో తెలుసుకుందాం. డిజిటల్ గోల్డ్ అంటే ఏం లేదండి, మనమైతే నార్మల్గా బయట షాప్స్కి వెళ్ళి పర్చేస్ చేస్తుంటాం కదా గోల్డ్ని. అలా కాకుండా డిజిటల్ రూపంలో పర్చేస్ చేస్తే గోల్డ్ అంటారు. వీటికి పెద్ద తేడా ఏం లేదండి. అదైతే బయటకు వెళ్ళి మనము వెయిట్ చేసి అలా కొంటాము. ఇక్కడైతే డిజిటల్ అయితే అలానే డిజిటల్ ద్వారా కొనేస్తాము. రెండింటికి ఏం పెద్ద తేడా లేదు. అక్కడ గోల్డ్ ప్రైస్, మార్కెట్లో గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోతే ఇక్కడ డిజిటల్ కూడా పెరిగిపోతుంది. అక్కడ గోల్డ్ ప్రైస్ తగ్గితే ఇక్కడ కూడా తగ్గుతుంది అనమాట. మనకైతే డబ్బు అవసరం ఉన్నప్పుడైతే మనం ఏం చేస్తాము, మన దగ్గర ఉన్న గోల్డ్ ఐటమ్స్ ఎత్తుకొని పోయి బ్యాంక్లో పెట్టేసి సో దాని ద్వారా అమౌంట్ తెచ్చుకుంటాం. మళ్ళీ మనం తిరిగి ఇచ్చేటప్పుడు వడ్డీతో సహా కట్టేసి మళ్ళీ మనం తిరిగి తీసుకుంటాం కదా. ఇదైతే అలా లేదు. ఇదైతే మంచి ఆప్షన్. అప్పటికప్పుడు అమౌంట్ అయితే వచ్చేస్తుంది. మనకి అమౌంట్ కావాలనుకుంటే మనం అప్పుడే సేల్ చేసేయచ్చు. సో మనకి మన ఆర్నమెంట్ పోయిందనేసి బాధ కూడా ఉండలేదు. ఇలా డిజిటల్ గోల్డ్ ద్వారా గోల్డ్ పర్చేజ్ చేస్తే కనుక మనకు డబ్బు ఇమీడియట్గా 24 అవర్స్లో వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ గోల్డ్ ప్రైస్ పెరిగితే కానీ అమౌంట్ కూడా ఇక్కడ కూడా పెరుగుతుంది అనమాట మనకి. సో మనం హ్యాపీనే కదా ఇక్కడ. అంటే డిజిటల్ గోల్డ్ ఇక్కడ నార్మల్గా ఎక్కువగా ఇప్పుడు మనం 500 తీసుకొని వెళ్ళేసి మనం నార్మల్ షాప్లో ఏమైనా కొంటామా, ఏమి ఒక నోస్ పిన్ కూడా వచ్చేలేదు కదా. ఈ డిజిటల్ గోల్డ్ అయితే 10 రూపీస్ నుంచి మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. 10, 20, 50 rupees, 500, 100, 1000, 2000, 10,000, 1 lakh అలా ఎంత మన దగ్గర ఉంటే అంత స్పెండ్ చేసి మనమైతే గోల్డ్ కొనొచ్చు అనమాట. ఇది మంచి ఆప్షనే కదా. ఎస్, నేను కూడా ఫాలో అవుతున్నాను. అప్పుడే ఒక 2 ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా. ఫస్ట్ అయితే నేను స్టార్ట్ అయినప్పుడు 100 రూపీస్ పెట్టా. అబ్బా ఇది ట్రస్టెడా కాదా అనిపించే ఉంటుంది కదా మన భయాలు మనకి. కాకపోతే 100 మంచిదండి. అంటే వేరే దాంతో పోలిస్తే ఇప్పుడు గోల్డ్ పర్చేజ్ చేసి మనం ఇంటికి తీసుకున్నా కూడా మనకు అమౌంట్ అవసరమైతే ఇమీడియట్గా సేల్ చేసి అమౌంట్ తీసుకోవచ్చు. సో ఒకే ఒక యాప్ అయితే తెలుసు డిజిటల్ ద్వారా గోల్డ్ పర్చేజ్, అది వచ్చేసి ఫోన్పే అండి. మీ దగ్గర ఫోన్పే ఉండే ఉంటుంది కదా, దాని ద్వారా అయితే డిజిటల్ గోల్డ్ కొనేయచ్చు ఆరాంగా. 10 రూపీస్ నుంచి ఎంతైనా ఇన్వెస్ట్ చేసుకుంటే మంత్లీ మంత్లీ. ఓకే, ఎవరైతే గోల్డ్ సేవింగ్స్ చేయాలనుకుంటున్నారో ఇది చాలా చాలా యూజ్ఫుల్ అయిన టిప్ అండి. దీని ద్వారా అయితే మనము బాగా గోల్డ్ సేవ్ చేసుకోవచ్చు. ఎంత అంటే మన దగ్గర 10, 20, 50 రూపీస్, 10 రూపీస్ ఏమొస్తుంది అనుకుంటా, దీంట్లో గోల్డ్ వస్తుందండి డిజిటల్ ద్వారా. ఇక చూస్తామా ఫోన్పే ద్వారా గోల్డ్ ఎలా పర్చేజ్ చేయడము. Yes, come on everybody. First అయితే మన ఫోన్పే యాప్ అయితే ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసిన తక్షణమే ఇలా అయితే వస్తుంది కదా. సో ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ లోన్స్ కింద సేవింగ్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ క్లిక్ చేస్తే నేనైతే 2 ఇయర్స్ నుంచి సేవ్ చేస్తున్నాను. అంటే భారీ మొత్తంలో కాదులేండి, ఎంతో ఒక 200, 500, 50 రూపీస్, 100 అట్లా కొద్ది కొద్దిగానే సేవ్ చేస్తుంటే ఇంత అమౌంట్ అయిందనమాట. 14,255 రూపీస్ అయితే నా దగ్గర ఉంది. ఇంత చూడండి, చూసారా కనిపిస్తుందా? 1 గ్రామ్ పైనే ఉందన్నమాట గోల్డ్. నా లాకర్లో వచ్చేసి 1 గ్రామ్ పైనే గోల్డ్ ఉంది. గ్రామ్స్లోనే కనిపిస్తుంది మనకి, అమౌంట్ రూపంలో కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి 3,523 రూపీస్ అయితే పెరిగిందనమాట. రెండు ఆప్షన్లు ఉంటుందండి, daily gold savings, monthly gold SIP, buy gold, digital gold. ఓకేనా, మనమైతే ఏమైనా సేవ్ చేయాలనుకుంటే 10 రూపీస్ నుంచి ఎంతైనా స్టార్ట్ చేయొచ్చు. సో మనము పిగ్గీ బ్యాంక్లోకి 10 రూపీస్ వేస్తున్నాం అనుకునేసి ఓపెన్ చేసేసి ఇక్కడ 10 రూపీస్, 30 రూపీస్ ఎంతైనా అమౌంట్ వేసేయచ్చు. చూడండి, 10 రూపీస్ చూసామా, 10 రూపీస్ కూడా వేసేయచ్చు. సో కంటిన్యూ కొట్టేస్తే సో మనకి 10 రూపీస్కి కూడా అయిపోతుంది, వేసేయచ్చు అనమాట. ఓకేనా. Next monthly gold SIP. Monthly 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 అంటే మనము సిప్ ఇన్వెస్ట్ చేస్తాము. 5th of every month, లేకపోతే ఇక్కడ ఉంటుంది చూడండి 10th 9th ఆ డేట్లోనే మనము పర్చేజ్ చేయాలన్నమాట. ఇలా అయితే Buy digital gold carats ఏనండి, 22 క్యారెట్స్ కాదు. సో దీన్ని మనం ఎంత 1500 నుంచి చూడండి ఇంత గ్రామ్స్ వస్తుంది. ప్రాసెస్ కొట్టేస్తే 100, 500, 15 అంటే మరి 1 గ్రామ్ కూడా కొనొచ్చు. గ్రామ్స్లోనే కొనొచ్చు, మనము అమౌంట్లోనే కొనొచ్చు అనమాట. సో 500కి మనకి 0.0484 గ్రామ్స్ వచ్చి అయితే వస్తుంది అనమాట. ఇది క్లిక్ చేసేస్తే మనకి ప్రొసీడ్ అని వస్తుంది. అది క్లిక్ చేసేస్తే దాని అమౌంట్ కట్టేసినట్లు అనమాట. సో ఇలా ఉంది కదా. నేనైతే డైలీ గోల్డ్ సేవింగ్స్ తీసుకోవాలి, monthly gold, buy digital gold అంటే నా దగ్గర ఎప్పుడు అమౌంట్ ఉంటే నేను అప్పుడు 100, 200 అలా అయితే కట్టుకుంటూ వస్తుంటే ఇప్పటికైతే నా అమౌంట్ అయితే ఇంత అయిందనమాట. ఓకేనా. మనకి ఇప్పుడు నాకు ఈ గోల్డ్ ఈ అమౌంట్ నాకు అర్జెంటుగా కావాలన్నమాట. అప్పుడు నేను ఏం చేయాలి? సో నేనైతే సేల్ చేయాలనుకుంటున్నా. సేల్ గోల్డ్ సేల్ చేయాలనుకుంటే సెల్ గోల్డ్ అని కొట్టేస్తే ఇక్కడ వచ్చేసి చూడండి, సేల్ చేసేకపోతే మనకి ఇంతే వస్తుంది. Value based on sell price వచ్చేసి 13,716 రూపీస్ అయితే మనకి వస్తుందన్నమాట మన బ్యాంక్ అకౌంట్లోకి. అక్కడ అట్లే amount will be credited to your bank account within 48 hours. 48 hours లోపల మన అకౌంట్లోకి అయితే మన అమౌంట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా. ఇక గెట్ డెలివరీ అంటే మనకి ఇది వచ్చేసి బిస్కెట్ రూపంలో కావాలంటే మనం బిస్కెట్ల రూపంలో కూడా 1 గ్రాము, 2 గ్రామ్స్ మనకి ఎంత మన దగ్గర మన లాకర్లో గోల్డ్ ఉంటుందో అంత పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి వచ్చేసి convert gold jewellery, beautiful jewelleries అయితే ఇలా వచ్చేసింది పేజెస్. ఓకేనా. మనకి బ్యూటిఫుల్ జ్యువెలరీ అయితే ఈ దీంట్లో ఉంటాయి ఆన్లైన్ షాప్లో. సో మనం పర్చేస్ చేసుకోవచ్చు మనకు కావాలనుకుంటే, లేకపోతే వద్దనుకుంటే వదిలేయచ్చు అనమాట. ఇలా ఎంత బెస్ట్ ఆప్షన్ కదా ఇదైతే. మనం ఇంట్లో కూర్చొని ఆరంగా గోల్డ్ కొనొచ్చు, అది తక్కువ ప్రైస్తో 10 రూపీస్తోనే మనము గోల్డ్ అయితే కొనవచ్చు కదా. షాప్ 10 రూపీస్ తీసుకొని పోయి కొనేకైతే అస్సలు అవ్వదు కదా. ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అయితే నాకైతే అనిపిస్తుందండి. మీరేమంటారు? మీకు వేరే ఆప్షన్స్ ఏమైనా తెలిసింటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, నాకు కూడా తెలుస్తుంది కదా. ఇక దీని ద్వారా అంటే ఫోన్పే ద్వారా సేవ్ చేయడం వల్ల క్వాలిటీ అనేది 100% ప్యూరిటీ అనేది ఉంటుంది. మనం భయపడిన అక్కర్లే లేదు, అమౌంట్ అప్పటికప్పుడే వచ్చేస్తుంది మనకు, అదే 48 అవర్స్లో వచ్చేస్తుంది. సో మనము మన దగ్గర బిస్కెట్ ముక్క అదో ఇదో ఉంటే బయట తీసుకెళ్ళి ప్యూరిటీ చెక్ చేస్తారంటారు, అలానే తీసుకుంటారా? తీసుకోరు కదా. బయటకు తీసుకెళ్ళిన తర్వాత ప్యూరిటీ చెక్ చేస్తే తీసుకునేది, షాప్కి వెళ్ళాలి మనం పదే పదే అలా చేయాలి. ఇదైతే ఏం లేదు, 48 అవర్స్లో మనం ఎప్పుడైనా సేల్ చేసేసుకోవచ్చు, మనకి అమౌంట్ క్రెడిట్ అయిపోతుంది 48 అవర్స్లో. ఇది బెస్ట్ ఆప్షన్ కదా, చాలా చాలా మంచి ఆప్షన్, don't miss. Okay, అలా అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. బాగుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. Bye bye, thank you.